Hello friends, welcome to Kachhapi Talks. నా పేరు దీప్తి. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు ముందుచూపు. ఈ కథను రాసిన వారు మల్లారెడ్డి మురళీమోహన్ గారు, విశాఖపట్నం. మనం కథలోకి వెళ్ళిపోదాం. సెవెంత్ క్లాస్ చదువుతున్న చిన్ను ఆ రోజు చాలా హుషారుగా ఉన్నాడు. ఎందుకంటే చిన్ను చదువుతున్న స్కూల్లోనే చదువుకుని దేశ విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతి సంపాదించిన ప్రముఖ సైంటిస్ట్ ప్రొఫెసర్ ఫణీంద్ర ఆ రోజు వాళ్ళ స్కూల్కి వస్తున్నారు. ఆయనంటే చిన్నుకి ఎంతో ఇష్టం. ఆయనలా పెద్దయ్యాక సైంటిస్ట్ అవ్వాలని చిన్ను కల. అందుకే ఆయన ఇన్వెన్షన్స్కి సంబంధించిన విశేషాలు ఎక్కడున్నా సంపాదించి చిన్ను చదువుతూ ఉంటాడు. ఆ క్రమంలోనే ఓసారి ఆయనకి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ సంగతి గుర్తుకు రాగానే చిన్ను కొద్దిగా బాధపడ్డాడు. అంతలోనే స్కూల్ టైం అవుతుండటంతో బ్యాగ్ తీసుకుని స్కూల్కి బయలుదేరాడు. స్కూల్ అంతా ఎంతో అందంగా అలంకరించబడి ఉంది. స్కూల్ గ్రౌండ్లో ఒక చివర చక్కని స్టేజ్ ఏర్పాటు చేశారు. నిజానికి ఆ రోజు ప్రొఫెసర్ ఫణీంద్ర తన ఇన్వెన్షన్స్ ఫలితంగా తయారైన ఒక స్పెషల్ కార్ని తను చదువుకున్న స్కూల్ ఆవరణలోనే ఇనాగ్రేట్ చేయడానికి వస్తున్నారు. ఆ కారు ప్రత్యేకత ఏంటంటే అది పెట్రోల్ డీజిల్తో కాకుండా నీటితో నడుస్తుంది. ఆ స్టేజ్ పైన ఒక మూల నీటితో నడిచే కారుని పరదాల వెనుక ఇనాగ్రేట్ చేయడానికి సిద్ధంగా ఉంచారు. చాలామంది ప్రముఖులు ఆ సైంటిస్ట్ గురించి, ఆయన ఇన్వెన్షన్స్ గురించి కొన్ని మాటలు మాట్లాడారు. చిన్ను మాత్రం తన అభిమాన సైంటిస్ట్ ప్రసంగం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. చివరగా ప్రొఫెసర్ ఫణీంద్ర స్టేజ్ పైకి వచ్చి ఏమీ మాట్లాడకుండా ఆ నీటితో నడిచే కారు మీద ఉన్న పరదాలన్నీ తొలగించారు. అంతే, అందరూ ఆ కారుని అలా చూస్తూ ఉండిపోయారు. ఇక దాన్ని నీటితో నడిపే అద్భుతమైన సమయం కోసం అందరూ ఊపిరి బిగపట్టి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రొఫెసర్ తన చేతిలో రిమోట్ నొక్కారు. కారు స్టార్ట్ కాలేదు. కార్ స్టార్ట్ అవ్వకపోవడంతో ఈ ఇన్వెన్షన్ ఫెయిల్ అయిందేమో అని అందరూ ఆలోచనల్లో పడిపోయారు. కానీ ప్రొఫెసర్ ఫణీంద్ర మొహంలో మాత్రం చెరగని చిరునవ్వు చూశాడు చిన్ను. సభలో కలకలం రేగుతూ ఉండగా అందరినీ ఉద్దేశించి ప్రొఫెసర్ తన ప్రసంగం మొదలుపెట్టారు. నీటితో నడిచే కారు ప్రయోగం ఫెయిల్ అయిందని అందరూ కంగారు పడుతున్నారు కదా. నిజానికి ఈ ఇన్వెన్షన్ సక్సెస్కి దగ్గరగా ఉన్న టైంలో నాకు అభిమాని రాసిన లెటర్ అందింది. అందరూ ఎంతో మెచ్చుకుంటున్న నా ఇన్వెన్షన్ని తను మాత్రం ఒక్క చిన్న లెటర్తో తీసిపారేశాడు. ఆ ఉత్తరంలో, ఇప్పటికే తాగునీటికి పంటలు సాగు చేయటానికి కరువు ఏర్పడింది. మంచినీళ్లు కొనుక్కునే పరిస్థితికి మనం ఎప్పుడో చేరుకున్నాం. మీ పరిశోధన సక్సెస్ అయి ఇలాంటి కార్లు మార్కెట్లోకి వస్తే ఇక తాగటానికి నీళ్లే దొరకవు అని రాసి ఉంది. నిజమే, నీరు కాకుండా వేరే వాటితో కార్లు నడుస్తాయి. కానీ మనం మాత్రం నీళ్లు లేకుండా జీవించలేము. ఫ్యూచర్లో ఈ కార్ మార్కెట్లోకి వస్తే ఏర్పడే నీటి కొరత, నీటి సమస్యని ఊహించుకుంటేనే భయమేసింది. ఏ సైంటిఫిక్ ఇన్వెన్షన్ అయినా అందరికీ ఉపయోగపడేలా ఉండాలే కానీ మనల్ని ఇబ్బంది పెట్టేదిగా ఉండకూడదు. అందుకే ఆ అభిమాని లెటర్తో నాకు కనువిప్పు కలిగి నా పరిశోధన ఆపేశాను. ఆ అభిమాని మరెవరో కాదు, ఇదే స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్న చిన్ను. ఆ చిన్నారిని ఈ వేదికపైకి ఆహ్వానిస్తున్నాను అన్నారు ఫణీంద్ర.
చిన్ను తన చెవుల్ని తనే నమ్మలేకపోయాడు. అంతా కలలా ఉంది. టీచర్స్, తన తోటి స్టూడెంట్స్ చప్పట్ల మధ్య చిన్ను స్టేజ్ ఎక్కాడు. స్టేజ్ పైకి రాగానే చిన్ను భుజం తడుతూ ప్రొఫెసర్ ఫణీంద్ర, చిన్ను ఉత్తరంతో ఆగిన నా ఎక్స్పెరిమెంట్ ఒక కొత్త ఇన్వెన్షన్కి దారితీసింది అంటూ తన చేతిలో ఉన్న రిమోట్ని నొక్కారు. వెంటనే కార్ డోర్ తెరుచుకుని కిందకి దిగిన ఒక చిన్న రోబోట్ చిన్నుతో హ్యాండ్షేక్ చేసింది. అది చూడగానే సభలో అందరూ ఆనందంతో గట్టిగా చప్పట్లు కొట్టారు. చిన్ను ఆనందానికైతే ఇక హద్దు లేకుండా పోయింది. తను కూడా పెద్దయ్యాక ప్రొఫెసర్ ఫణీంద్రలా గొప్ప సైంటిస్ట్ అవ్వాలనే కోరిక చిన్నులో బలపడింది. ఇదండి ఈరోజు స్టోరీ. ఈ కథ మీ అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.